తెలుగు ప్రజల్లాగే తమిళులు కూడా సినిమాలంటే పడిచేస్తుంటారు. తాము అభిమానించే నటీనటులు దేవుళ్లా భావిస్తూ ఏకంగా ముఖ్యమంత్రులను చేసిన చరిత్ర తెలుగు తమిళది. ఇలాంటి తమ అభిమాన నటుడు సినిమా రిలీజ్ అంటే అభిమానులకు పూనకాలు లోడవుతుంటాయి. అలా అభిమానం ముదిరి ఒక హీరో అభిమానులు మరో హీరో సినిమా పోస్టర్లను చింపేస్తే వీరరంగం సృష్టించిన ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. Hero Vijay movie Varisu, Ajith movie Thunivu Tamil Nadu వ్యాప్తంగా ఒకే రోజు విడుదలయ్యాయి. బుధవారం ఈ రెండు సినిమాల విడుదల సందర్భంగా థియేటర్ల వద్ద ఇరు హీరోల అభిమానులు సందడి చేశారు. తమ అభిమాన హీరో ఫ్లెక్సీలు, కటౌట్లను పాలాభిషేకాలు, పూలదండాలు వేస్తూ అభిమానం చాటు చేసుకున్నారు. ఇంతవరకు బాగానే ఉన్నా తమ హీరోకు పోటీగా సినిమా విడుదల చేసిన హీరో సినిమా పోస్టర్లను చింపేస్తూ హంగామా సృష్టించారు. ఇలా అజిత్, విజయ్ ఫ్యాన్స్ ఓ థియేటర్ల వద్ద పోస్టర్లు చించుతూ హంగామా సృష్టించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది.